సహోదరి సహోదరులు, మన జీవితంలో ఎప్పుడూ చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా, అద్భుతమైన ముగింపు నాకు దయచేయి నాయన. నిన్ను సేవిస్తూ, నిన్ను కీర్తిస్తూ, నిన్ను సన్నుతిస్తూ, నీ నామాన్ని స్మరిస్తూ ఈ జీవిత యాత్రను ముగించే కృప నాకు దయచేయి. అప్పుడే జార్జ్ విట్ఫీల్డ్ భక్తుడు, ప్రసంగికుడు, సువార్థికుడు గదిలోకి వచ్చాడు. బాగా అలసిపోయాడు. తన పక్కన ఉన్నటువంటి స్నేహితుడు అంటున్నాడు, బాగా అలసిపోయావు, విశ్రాంతి తీసుకోవాలి. అప్పుడు జార్జ్ విట్ఫీల్డ్ ఏమన్నాడు తెలుసు? ఒక నిమిషం ఆగు. రెండు చేతులు జోడించి, అయ్యా, నేను మళ్ళా వెళ్ళి వాక్య పరిచర్య చేసి మరికొన్ని ఆత్మలు సంపాదించాలి అని నువ్వు ఆశపడుతున్నట్లయితే ఆ శక్తిని నాకు దయచేయ్యా. నేను వెళ్ళి మళ్ళా వాక్య పరిచర్య చేసి మరికొన్ని ఆత్మలు రక్షణలోకి నడిపించి అప్పుడొచ్చి విశ్రాంతి తీసుకుంటాను. అప్పటికే వాక్య పరిచర్య చేసి వచ్చినటువంటి వ్యక్తి విశ్రాంతి తీసుకోవాల్సిన సమయంలో చేసిన ప్రార్థన ఏంటో తెలుసా? ఇంకా నేను వాక్య పరిచర్య చేయాల్సి ఉంటే నాకు ఆ శక్తిని. విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి జార్జ్ విట్ఫీల్డ్ మళ్ళీ బయటికి వెళ్ళాడు, వాక్య పరిచర్య చేశాడు, కొన్ని ఆత్మల రక్షణలో తీసుకొచ్చాడు. అలాగే మోకరించాడు. ప్రార్థన చేస్తున్నాడు కదా అనుకున్నాడు స్నేహితుడు లేక దాసుడు. కాసేపు అయిన తర్వాత వచ్చి చూస్తే అలాగే మోకరించున్నాడు. ఏమిటి ఎంతసేపు మోకరించున్నారు? వచ్చి అయ్యా అయ్యా, కదలలేదు మెదలలేదండి. టచ్ చేశారు, టచ్ చేశారు, మాట్లేదు. మోకాళ్ళ మీదే దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడండి. అద్భుతమైన ముగింపు. ప్రియ సహోదరి సహోదరులు, ఒకని జన్మదినము కంటే ఒకని మరణ దినము మేలు.
జార్జ్ విట్ఫీల్డ్ నా జీవితాన్ని బహుగా ప్రభావితం చేసినటువంటి గొప్ప సేవకుడు. జార్జ్ విట్ఫీల్డే బైబిల్లో ఉన్నటువంటి సందేశాలను పబ్లిక్గా ప్రజలకు అందించేటటువంటి ఒరవడి జార్జ్ విట్ఫీల్డ్తోనే స్టార్ట్ అయింది. అంతకుముందు బహిరంగంగా ప్రసంగాలు చేయటం, వాక్యాన్ని అర్థం చేసుకుని ధ్యానించి ప్రసంగాలు ప్రజలకు డైరెక్ట్గా అందించడం అనేటటువంటి వైఖరి లేనే లేదు. ఆనాడు అందరూ కూడా బైబిల్లో ఉన్నటువంటి అధ్యాయాలు చదివేవాళ్ళు, చదివి వినిపించేవాళ్ళు. అంతే తప్ప చదివినటువంటి, ధ్యానించినటువంటి బైబిల్ సత్యాన్ని ప్రజలకు ఖండితంగా బోధించటం, పబ్లిక్గా బోధించటం అనేది అంతకుముందు లేదు. జార్జ్ విట్ఫీల్డే దీన్ని ప్రారంభించాడు. ఫలితంగా జార్జ్ విట్ఫీల్డ్ని బహుగా ద్వేషించారు, దూషించారు, విమర్శించారు. అంతేకాదండి, వాక్యపరిచర్య చేస్తున్నప్పుడు టమాటాలు విసిరేవాళ్ళు, గుడ్లు విసిరేవాళ్ళు, కులిపోయినటువంటి కూరగాయలు విసిరేవాళ్ళు. ఎందుకంటే తాను దేవుని చిత్తానికి వ్యతిరేకంగా బోధిస్తున్నాడు అని ఆ రోజు భావించారు.
అనగా దేవుని చిత్తానుసారంగా సేవ చేస్తున్నప్పుడు సాధారణంగా సైతాను మౌనంగా ఉండక వ్యతిరేకించే ప్రయత్నం చేస్తాడు, విమర్శించే ప్రయత్నం చేస్తాడు. అంతేకాకుండా విపరీత ధోరణితో ఏదో విధంగా కష్టపరిచే ప్రయత్నం చేస్తాడు. జార్జ్ విట్ఫీల్డ్ కూడా అలాంటి పరిస్థితి గుండానే వెళ్ళాడు. ఒకవేళ ఈరోజు నువ్వు సేవకునిగా కష్టాలు ఎదుర్కొంటున్నా, శ్రమలు ఎదుర్కొంటున్నా, దేవుణ్ణి విశ్వసించిన విశ్వాసిగా విమర్శించబడుతున్నా, నువ్వు దిగులు పడద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇదంతా కూడా సహజం. ఏసయ్యనే విమర్శించినప్పుడు, ఏసైనే ద్వేషించినప్పుడు, ఏసైనే దూషించినప్పుడు నిన్ను నన్ను మనల్ని దూషించటం, ద్వేషించటం, విమర్శించటం అది కొత్త ఏమీ కాదు, వింతేమీ కాదు.